A P S V nine న్యూస్కి స్వాగతం. నేను ప్రియ. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద గంజాయి స్వాధీనం చేసుకున్న కిర్లంపూడి పోలీసులు. జిల్లా ఎస్పీ విక్రమ్ పాటిల్ ఆదేశాల మేరకు జిల్లాలో ప్రత్యేక టీంలతో గంజాయి అక్రమ రవాణా అడ్డుకునేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని, అందులో భాగంగా గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో కిర్లంపూడి పోలీసులకు రాబడిన ముందస్తు సమాచారం మేరకు వైజాగ్ నుండి రాజమండ్రి వైపు వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ను ఆపి పరిశీలించగా అందులో ఉన్న డ్రైవర్ను వారితో పాటు ఇద్దరిని పట్టుకోవడం జరిగింది అని, సదరు వాహనం యొక్క టాప్ క్యాబిన్లో మరియు క్లీనర్ సీటు కింద భాగంలో మొత్తం నలభై మూడు గంజాయి ప్యాకెట్లను గుట్టుగా ఉంచి రవాణా చేస్తున్నట్లు మధ్యవర్తుల సమక్షంలోనే వారు చెప్పగా మొత్తం ఎనభై నాలుగు కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగింది అని, ఇందుకు ఉపయోగించిన ఆయిల్ ట్యాంకర్ను వెయ్యి నగదును మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేయడం జరిగింది అని డీఎస్పీ లతా కుమారి తెలిపారు. ఈ సందర్భంగా సీఐ లక్ష్మణరావు, కిర్లంపూడి ఎస్ఐజీ సతీష్ కుమార్ మరియు పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించినట్లు పెద్దపురం డీఎస్పీ లతా కుమారి తెలిపారు.
నువ్వు ఇలా వీడియోలాగా ఆయన గ్రూప్లో పెడతాడు, అలా పైకి ఎత్తాడు, పైకి ఎత్తాడు.
ఇది పనే ఉంది, ఇలా ఉపయోగం ఉండదు అసలు. అదే పని చేద్దాం ఫోటో.
రెండు వేల ఇరవై నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటలకి మా ఎస్ఐ కిర్లంపూడి వారికి వచ్చినటువంటి సమాచారం మేరకు కృష్ణవరం టోల్ ప్లాజా కిర్లంపూడి మండలం వద్ద వెహికల్ చెకింగ్ చేయుచుండగా మాకు వచ్చినటువంటి ముందస్తు సమాచారం ప్రకారము K A zero one A M thirty two seventy nine oil ట్యాంకర్ను ఆపి మన యొక్క సిబ్బంది చెక్ చేయగా అందులో ఉన్నటువంటి డ్రైవర్ అన్సారీ టిహెచ్ మరియు వారితో ఉన్నటువంటి ఇద్దరు మగవారు అనగా పాంగి సన్యాసరావు అలియాస్ సంతోష్ మరియు కైసర్ల దివాకర్ మొత్తం ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. సదరు వాహనం యొక్క టాప్ క్యాబిన్ అరలోను అదేవిధంగా క్లీనర్ సీట్ కింద భాగంలో మొత్తం నలభై నలభై మూడు గంజాయి ప్యాకెట్లు ఉంచి గుట్టుగా రవాణా చేస్తున్నట్టు మధ్యవర్తుల సమక్షంలోనే వారు చెప్పగా మొత్తం నలభై మూడు ప్యాకెట్లు టోటల్ వెయిట్ ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఆరు సున్నా కేజీలు గంజాయిని పట్టుకోవడం జరిగింది. గంజాయి రవాణాకు ఉపయోగించినటువంటి ఈ oil tanker K A zero one A M thirty two seventy నైన్ను ఒక సెల్ ఫోన్ను ఒక వెయ్యి రూపాయల నగదును మధ్యవర్తుల సమక్షంలోనే సీజ్ చేయడం జరిగింది.
ఈ కేసులో ప్రథమ ముద్దాయి అదేవిధంగా ప్రధాన ముద్దాయి అయినటువంటి కేరళకు చెందినటువంటి రాజేష్ యొక్క డిమాండ్ మేరకే ఈ రెండవ ముద్దాయి అయినటువంటి ప్యాంగి సన్యాసరావు అనే వ్యక్తి చిత్రకొండ ఒడిశా నందు గంజాయిని తక్కువ రేటుకు కొని దానిని ఏటిగైరంపేటకు చెందినటువంటి దివాకర్ అనే వ్యక్తి ద్వారా ఏజెన్సీ నుంచి హైవే వరకు తీసుకొని వచ్చి ముందుగానే రాజేష్ నియమించినటువంటి ఒక లారీలో గంజాయిని ఆంధ్ర నుంచి చెన్నైకి చెందినటువంటి ధనశేఖర్ అనేటటువంటి వ్యక్తికి తీసుకొని వెళ్తుండగా కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర వచ్చేస వచ్చేసరికి వాటిని మనం పట్టుకొని అరెస్ట్ చేయడం అయింది. వారిని రిమాండ్ రిపోర్ట్తో సహా ఆనరబుల్ జేఎఫ్సి కోర్టు ప్రత్తిపాడు వారి యొక్క జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం ఈరోజు మనం హాజరుపరుస్తున్నాం. పట్టుబడినటువంటి ప్యాంగి సన్యాసరావు, కైసర్ల దివాకర్ అనే వారిపై ఇదివరకే గంజాయి కేసులు ఉన్నాయి. అరెస్ట్ కాబడినటువంటి ముద్దాయిలు ఏ టూ అయినటువంటి ప్యాంగి సన్యాసరావు, ఈయన alias sun Santosh, caste by Kondareddy, son of Pasulu, age twenty two years, ఈయన చింతపల్లి మండలానికి చెందినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఏ త్రీగా Kaisarla Divakar, son of Rajubabu, age twenty two years, caste by Koppula Velama, ఈయన కూడా అనకాపల్లి జిల్లాకు చెందినటువంటి గోల్గొండ మండలానికి చెందినటువంటి వ్యక్తి. ఇంకా ఇంకొక person Ansal Hanifa alias Ansal T H, son of Hanifa, age thirty five years, caste by Muslim, near పరారీలో ఉండడం జరిగింది. వాళ్ళని కూడాను మా యొక్క టీంలు అతి త్వరలోనే పట్టుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి మా ఎస్పీ గారు అయినటువంటి విక్రాంత్ పాటిల్ సార్ యొక్క ఆధ్వర్యంలో మన స్టేట్ వైడ్, డిస్ట్రిక్ట్ వైడ్ మేము స్పెషల్గా టీమ్స్ని ఏర్పాటు చేస్తున్నాం. దాని పరంగానే హైవే మీద ఉన్నటువంటి తొమ్మిది పోలీస్ స్టేషన్స్లో కూడా, మన సబ్ డివిజన్లో ఉన్నటువంటి తొమ్మిది పోలీస్ స్టేషన్స్లో కూడాను ట్వంటీ ఫోర్ అవర్స్ కూడాను స్పెషల్ టీమ్స్ తిరుగుతున్నాయి. సో దయచేసి గంజాయి ఇన్ఫర్మేషన్ ఉన్నా, గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళ వివరాలు ఉన్నా మాకు తెలియజేయాల్సిందిగా కిర్లంపూడి పోలీసు వారి తరపు నుంచి మేము తెలియజేస్తున్నాం. ఈ కేసులో ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అయినటువంటి మా సిఐ జగ్గంపేట వారు, ఎస్ఐ కిర్లంపూడి వాళ్ళు, అదేవిధంగా మా కిర్లంపూడి స్టాఫ్ వాళ్ళందరినీ కూడాను మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. పరారీలో ఉన్నటువంటి ఇద్దరు ముద్దాయిలను కూడా మేము అతి త్వరలో పట్టుకుంటామని తెలియజేస్తున్నాం.
సుమారు ఎంత వాల్యూ ఉంటుంది మేడం గారు?
సుమారు ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఆరు సున్నా కేజీలతో ఒక లారీని మనం సీజ్ చేయడం జరిగింది.
వాల్యూ ఎంత ఎన్ని అమౌంట్ ఎంత?
దగ్గర దగ్గర సెవెన్ ఎనభై నాలుగు కేజీలు అంటే
వెహికల్ సెవెన్ ల్యాక్స్ ఉంటుంది వెహికల్.
మేడం తప్పు అది కాదు.
అంటే మన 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 వెహికల్ బట్టి
ఓన్లీ గంజాయి కాస్ట్ మేడం అది seven lakhs.
Eighty four kgs.
Vehicle అంటే వెహికల్.
ఒకసారి
ఎనభై నాలుగు కేజీల ఆరు వందల అరవై గ్రాముల ఈ గ- గంజాయి విలువని సుమారు నాలుగు లక్షల రూపాయలు వేయడం జరిగింది. దీంతో పాటుగా సీజ్ చేయబడినటువంటి ఈ లారీ కాస్ట్ కూడాను సుమారు ఏడు లక్షల రూపాయలు వాల్యూ వేయడం జరిగింది. Right.